Hi friends, ఈరోజు మేము కొన్ని మొక్కలు నాటుతున్నాము. చూడండి, వర్షం వచ్చేటట్టు ఉంది. ఇప్పుడైతే ఫస్ట్ ఈ మొక్క నాటుతున్నామండి. చూసారా పూలు ఎలా పూసిందో. ఇది గేట్ పక్కనే నాటుతున్నామండి. చూడండి, మంచిగా ఉంది కదా. ముందే గుంట తీసుకుని ఉన్నాము. ఇప్పుడు కొంచెం మట్టి పోసి కొన్ని నీళ్ళు పోస్తాము. దీన్ని ఏడు వార ఏడు వారాలు పూలు అంటారంట.
నూరు వారాల చెట్టు అంటారు దీన్ని. పెద్దగా అయితే ఇంకా చాలా చెట్టు నిండా బాగా పూలు అయితే పూస్తాయి. మంచి గేట్ పక్కన అయితే మంచిగా ఉంటుందని చెప్పేసి మేమైతే గేట్ పక్కన అయితే వేసాము.
దీనివల్ల బటర్ఫ్లైస్ వచ్చేసి దీని మీద వాళ్తాయి, అలాగే హనీ బీస్ కూడా వస్తాయి. సో దానికోసం అని ఈ చెట్టు తెచ్చాము. ఇవి పార్కులలో ఎక్కడైనా ఉంటాయి, చాలా విరివిగా దొరుకుతాయి. సో ఆల్రెడీ గుంట తీసాము, ఆల్రెడీ నీళ్ళు కూడా పోసాము. మళ్ళీ వేసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోస్తాము. అలాగే ఇప్పుడు ఇంకో బొప్పాస్కాయ చెట్టు ఒకటి నాటుతాము. అలాగే ఒకటి షో చెట్టు నాటుతాము. చూడండి చూడండి దీనికి ఆల్రెడీ గుంట తీసి పెట్టాము. చూస్తున్నారా? ఇది షో చెట్టు అనమాట. ఆల్రెడీ ఇక్కడ ఒకటి వేసాము. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. ఎంట్రన్స్లో ఇలా ఉంటే బాగుంటుంది. సో అందుకోసం ఇది ఇంకో వెరైటీ తెచ్చాము. సేమ్ దాని మాదిరిగా కాకుండా ఇది వేరే డిఫరెంట్గా ఉంటుంది. చాలా సింపుల్ అండి. సో దీనిపైన కొంచెం మట్టి పోసేసి ఇది గ్రో అయిన తర్వాత నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒక వీడియో చేసి చూపిస్తాను.
ఇప్పుడైతే బొప్పడికాయ చెట్టు అయితే నాటుతాము. చూడండి, ఇదైతే బొప్పడికాయ చెట్టు, తీసుకెళ్దాం.
మనం నర్సరీ నుండి తెచ్చుకునేటప్పుడే మంచి మంచి మొక్కలు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇట్లా స్ట్రైట్గా ఉన్న మొక్క తెచ్చుకున్నాం అనుకోండి, మనకి తొందరగా గ్రో అవుతుంది. అలాగే వంకర టింకర ఉన్నది తెచ్చుకుంటే ఇబ్బంది అవుతుంది. సో అందుకోసమని మంచి స్ట్రైట్గా ఉంది అక్కడే సెలెక్షన్ చేసుకొని తెచ్చుకుంటే బాగుంటుంది. ఇది మా ఫామ్లో వచ్చేసి నాలుగో చెట్టు అండి. అంటే ఈ మధ్య కాలంలో నాటిన దాంట్లో ఇది నాలుగో చెట్టు. సో ఆల్రెడీ మేము ప్యాకేజ్ని తడిపే ఉంచాము, సో వాడిపోకుండా ఉంటాయి. ఫ్రెండ్స్, ఎవ్రీ వీక్ ఏదో ఒక మొక్క అయితే తెచ్చి నాటుతున్నాము. చూడండి, ఇది కొంచెం గ్రో అయిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీసి చెప్ పెడతాను. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.